హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే పొద్దున్నే లేసి అయితే డీజిల్కి వెళ్దామని వచ్చేసాను. రోడ్లో వస్తూ వస్తూ ఆకలి అయితే అయిపోయింది. మా చిన్నాయన అయితే అడిగినా, ఇంకా బ్రష్ లేదండి. సరే, ఆయన ఒక చెప్పినాడు, వేప పుల్లతో కాదు వేరే పుల్ల దేనితో తోమొద్దు, తుమ్మ చెట్టు ముళ్ళతో, పుల్లతో తోమన్నాడు. నేనైతే షాక్ అయినాను, తుమ్మ చెట్టు ముళ్ళ చెట్టు కదా అనేసి. ఆయన చెప్పినాడు, పాతకాలం వాళ్ళు బాగా పళ్ళు స్ట్రాంగ్గా ఉండాలంటే తుమ్మ చెట్టులోనే బ్రష్ చేసేవాళ్ళంట. చూడండి తుమ్మ చెట్టు, ఇది తుమ్మ చెట్టు చూడండి, ముళ్ళు ఉంది. సరే, నేనైతే కొమ్మ అయితే ఎంచుకున్నాను. సో బ్రష్ చేస్తామనేసి మార్నింగ్. పుల్లతో చేయాలి, ముళ్ళతో కాదు. జాగ్రత్తగా చేయండి, పుల్ల నుంచి ముళ్ళు అయితే గుచ్చుకోపోతారు మీరు. సరే, టేస్ట్ ఎట్లా చూద్దాం.
ఇందిరా. ఏ, అంత తిన్నున్నావా?
టేస్ట్ అయితే ఏం లేదు, బాగానే ఉంది, తీయగా ఉంది. చూడండి, మొత్తం ముళ్ళే, గుచ్చుకుంటే అంతే ఇంకా. తుమ్మ చెట్టుతో ఫస్ట్ టైం బ్రష్ చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్.
ముళ్ళు చెడి అది.
మీరు ట్రై చేయండి, బాగుంటుంది.
అప్పుడే మెల్లరా, நம்ம பல்லு நல்லா ஸ்ட்ராங்.
చూడండి, వీని అక్క, వీడు నా ఫ్రెండ్, మా బామ్మర్ది గడు.
ఏ కసరల్లో ఉన్న మెల్లరా. ఓహో.
వీడియో రియాక్షన్ அப்படி.
ఇప్పుడు మా బామ్మర్ది గడు చూడండి, వీని అక్క. ఓకే ఫ్రెండ్స్, పొద్దున్నే ముళ్ళ చెట్టుతో బ్రష్ చేయడం అంటే భలే ఉంటుంది, మజా అనమాట. మా మీసాలు అయితే పైకి ఒకటి కింద ఒకటి లేచేసింది. మీరు రండి, ఒకసారి ట్రై చేయండి. తుమ్మ చెట్టు ముళ్ళు ఇలా ఉంటాయి. మార్నింగ్ ఆకలి అయింది బా, దానికి బ్రష్ చేయలే. ఈ తోముతాం. ఈ నేను ఈ అని తోముతానే, మా చిన్న ఈ అని నవ్వుతా ఉన్నాడు. ఈ ఇక్కడ మా బామ్మర్ది కూడా దొంగ.
గజ దొంగ.
గజ దొంగ. ఓకే ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే పొద్దు పొడుస్తుంది. తుమ్మ చెట్టు ముళ్ళ చెట్టుతో బ్రష్ చేస్తున్నాము.
పోయి అయ్యే పని చూడండి రా, రే పోండ్రా.
పోయి అయ్యే పని పొద్దున్నే చూడండి, వీడియో ఆపి చూడకుండా పోండి పోండి. ఏ? గుడ్ నైట్ కాదు, గుడ్ మార్నింగ్. ఇది తుమ్మ చెట్టు, బ్రష్ చేయడానికి బాగుంటుంది. పళ్ళు స్ట్రాంగ్ కావాలంటే తుమ్మ చెట్టులో బ్రష్ చేయండి.
Good morning. Okay. మంచి పొద్దున్నే.
సారీ, మంచి పొద్దున్నే. ఈ
పోదు, పోదు.
పళ్ళు అయితే షార్ప్గానే ఉంది చూడండి. ఇప్పుడు Alto 800 king old model జియ్యో అని పోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే పళ్ళు తోమడం ఎలా, ఇలా పళ్ళు తోమడం ఎలా, ఇలా ముళ్ళ చెట్టుతో ఈ అని.
ఫేమస్ అయ్యారు. நம்மளெல்லாம் ఫేమస్ பண்ணிருவாங்களா?
ఓకే ఫ్రెండ్, ఈ వీడియో చూడటం ఆపేసి లవర్ ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేయండి పొద్దున్నే. అట్లే మా వీడియోకి ఒక లైక్ వేసుకోండి, మీ దొంగ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Okay, bye.